Hello poultry farmers, welcome back to poultry YouTube channel. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అప్పుడు మీరు మిస్ కాకుండా వీడియోస్ అన్ని చూడవచ్చు. ఈరోజు వీడియోలో పౌల్ట్రీ ఫామ్లో వచ్చే వివిధ వ్యాధుల గురించి తెలుసుకుందాం. పౌల్ట్రీ ఫామ్లో ముఖ్యంగా ఈకోలి వ్యాధి కనిపిస్తుంది. దాంతోపాటు సిఆర్డి, ఐబిడి, ఐబిహెచ్, దాంతోపాటు లూజ్ డ్రాపింగ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది కేవలం బ్రాయిలర్ పౌల్ట్రీ ఫామ్లో Day one నుంచి డే ఫార్టీ ఫైవ్ వరకు కనిపించే వ్యాధులు మాత్రమే. మొదటగా మన పౌల్ట్రీ ఫామ్లో ముఖ్యంగా వచ్చే వ్యాధి ఏంటంటే ఈకోలి. ఈకోలి వ్యాధి అనేది పౌల్ట్రీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఈ వ్యాధి ఎలా అంటే వాటర్ శానిటేషన్ సరిగ్గా చేసుకోకుండా వస్తుంది, లిటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకోకుండా వస్తుంది. ఒకవేళ డ్రింకర్స్ అనేవి బాగా లీకేజ్ కావడం వల్ల ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళి కోళ్ళు అనేవి వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే కలుషితమైన వాటర్ తాగడం వల్ల కోళ్ళల్లో ఈకోలి అనేది డెవలప్ అవుతుంది. సో దానివల్ల కూడా హైగా మోర్టాలిటీ అవుతుంది. తప్పనిసరిగా పౌల్ట్రీ ఫామ్లో ఈకోలి రావద్దంటే వాటర్ శానిటేషన్ ప్రాపర్గా చేసుకోండి. వాటర్ పిహెచ్ అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ ఉండేటట్టు చూసుకోండి. పైప్ లైన్ క్లీనింగ్ కూడా బాగా చేసుకోండి. అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్యాంక్ క్లీనింగ్ కూడా చేసుకోవాల్సి వస్తుంది. మనం పౌల్ట్రీ ఫామ్లో ఈకోలి వ్యాధి వచ్చిందా రాలేదా ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. పౌల్ట్రీ ఫామ్లో ఈకోలి వ్యాధి వస్తే వాటర్ ఇంటేక్ బాగా డల్ అయిపోతుంది, ఫీడ్ ఇంటేక్ కూడా బాగా చేయవు, హెవీగా మోర్టాలిటీ వస్తుంది. మన పోస్ట్ మార్టం చేశాక లివర్ పైన తెల్లటి జిగురు అయితే ఫామ్ అవుతుంది. ఈ జిగురు ఫామ్ అయినప్పుడు మనం ఏంటంటే ఈకోలి వచ్చినట్టు మనం పరిగణన తీసుకోవచ్చు. అప్పుడు ఖచ్చితంగా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. ప్రివెన్షన్గా మనం పౌల్ట్రీ ఫామ్లో సరైన మెయింటెనెన్స్ చేస్తే పౌల్ట్రీ ఫామ్లో ఈకోలి రాదు. ఈకోలి వస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. సో ఈకోలి అనేది కేవలం ఫస్ట్ టూ వీక్స్ వరకే కంట్రోల్ చేసుకోండి. ఒకవేళ లాస్ట్ స్టేజ్లో వస్తే చాలా క్రిటికల్గా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. సో కంపల్సరీ పౌల్ట్రీ ఫామ్లో Day one నుంచి డే ఫార్టీ ఫైవ్ వరకు వాటర్ శానిటేషన్ కానీ లిటర్ మేనేజ్మెంట్ బాగా చేసుకోండి. రెండవది వచ్చేసి సిఆర్డి. సిఆర్డి అంటే క్రానిక్ రెస్పిరేటరీ డిసీజ్. ఈ వ్యాధి అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కనిపిస్తుంది. ఈ వ్యాధి ఎలా అంటే లిటర్ ర్యాకింగ్ సరిగ్గా చేయకుండా వస్తుంది, వాటర్ శానిటేషన్ సరిగ్గా చేయకుండా వస్తుంది. దాంతోపాటు పౌల్ట్రీ ఫామ్లో మైకోప్లాజ్మా బ్యాక్టీరియాలు వస్తుంది. పౌల్ట్రీ ఫామ్లో మనం లిటర్ ర్యాకింగ్ సరిగ్గా చేయకపోతే ఏమవుతుందంటే అమోనియా స్మెల్ అనేది హైగా రేస్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే కోళ్ళలో మ్యూకస్ అనేది ఫామ్ అవుతుంది. సో దానివల్ల శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల మోర్టాలిటీ హైగా జరుగుతుంది. దాంతోపాటు ఫీంటెక్ పౌల్ట్రీ ఫామ్లో ఎఫ్సిఆర్ కూడా కోల్పోయే అవకాశం ఉంది. సో పౌల్ట్రీ ఫామ్లో సిఆర్డి రావద్దంటే సరైన పద్ధతిలో మేనేజ్మెంట్ చేసుకోండి. సిఆర్డి కోసం ఒక మంచి మెడిసిన్ చెప్తాం. మెడిసిన్ పేరు ఏంటంటే యాక్టిసాన్ సెవెంటీ పర్సెంట్ ఎసెన్షియల్. ఈ మెడిసిన్ వాడుకుంటే పౌల్ట్రీ ఫామ్లో సిఆర్డి రాకుండా మంచి ప్రివెన్షన్ చేస్తుంది. సో ఒకసారి మీ పౌల్ట్రీ ఫామ్లో కూడా వాడి చూడండి. ఈ మెడిసిన్ పేరు వచ్చేసి యాక్టిసాన్ సెవెంటీ పర్సెంట్ ఎసెన్షియల్. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడైనా మనకు అవైలబుల్ ఉంది స్టాక్ అయితే.
పౌల్ట్రీ ఫామ్లో మనకు మరొక వ్యాధి ఏంటంటే ఐబిడి. ఐబిడి అంటే ఇన్ఫెక్షస్ బర్సల్ డిసీజ్. ఇది వ్యాక్సిన్ ఫెయిల్ వల్ల కూడా రావచ్చు. సో పౌల్ట్రీ ఫామ్లో కంపల్సరీ గంబోరా వ్యాక్సిన్ అయితే సరైన పద్ధతిలో వేసుకోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఎండ సమయంలో వ్యాక్సినేషన్ చేస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే వ్యాక్సినేషన్ చేసినా కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. సో ఐబిడి పౌల్ట్రీ ఫామ్లో రావద్దంటే కోళ్ళలో మంచి ఇమ్యూనిటీ డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఐబిడి అనేది ఇమ్యూనోసప్రెసివ్ వ్యాధి. ఐబిడి వచ్చినప్పుడు కోళ్ళల్లో ఎలా గుర్తించాలంటే ఐబిడి వచ్చినప్పుడు చాలా కోళ్ళు డల్ అయిపోతాయి, ఫీల్డ్కి అస్సలు చేయవు. మనం పోస్ట్మార్టం చేస్తే మనకు థై మజిల్స్ పైన రక్తం చుక్కలు కనిపిస్తాయి. దాంతోపాటు బర్స అనేది సైజ్ అయితే సాధారణ సైజు కంటే అది చాలా పెరిగిపోతుంది. సో అలాంటి సమయంలో మనం పౌల్ట్రీ ఫామ్లో ఐబిడి వచ్చిందని గుర్తించవచ్చు. పౌల్ట్రీ ఫామ్లో ఐబిడి రావదంటే మనం ఇమ్యూనిటీ బాగా డెవలప్ చేసుకోవాలి. ఒకవేళ ఐబిడి వచ్చినప్పుడు ఐరన్ టానిక్స్ కానీ విటమిన్ ఈ కానీ ఇలాంటివి అందించడం వల్ల ఏంటంటే పౌల్ట్రీ ఫామ్లో ఐబిడి నుంచి తొందరగా రికవర్ అవుతాయి. చాలా పౌల్ట్రీ ఫామ్స్లలో డే థర్టీ తర్వాత feed motion, loose motion, chocolate motion ఇలాంటి బ్లడ్ మోషన్స్ చాలా కనిపిస్తున్నాయి. అసలు ఎందుకు వస్తుంది అంటే లిటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకుండా వస్తుంది. ఒకవేళ మనకు తరచూ వర్షాలు పడడం వల్ల పొట్ట అనేది డ్యామేజ్ కావడం వల్ల కూడా పౌల్ట్రీ ఫామ్లో లూజ్ డ్రాపింగ్స్, ఫీడ్ డ్రాపింగ్స్ అన్నీ జరగవచ్చు. సో ఈ విషయంలో తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి. కట్టన్మెంట్ సరిగ్గా చేసుకోండి, లిటర్మెంట్ బాగా చేసుకోండి. లిటర్ డ్యామేజ్ అయితే మాత్రం కంపల్సరీ పౌల్ట్రీ ఫామ్లో ఈ ఫీడ్ మోషన్, లూజ్ మోషన్స్ వస్తాయి. ఏమవుతుందంటే గట్ హెల్త్ అనేది చెడిపోవడం వల్ల లూజ్ మోషన్స్, ఫీడ్ మోషన్స్ బాగా వస్తాయి. ఇలాంటి ఫీడ్ మోషన్స్ కానీ లూజ్ మోషన్స్ కానీ పౌల్ట్రీ ఫామ్లో వస్తే మీరు ఏం చేయాలంటే యాక్ట్ గట్ బుట్టి అనే మెడిసిన్ ఉంటుంది. మెడిసిన్ వాడుకుంటే పౌల్ట్రీ ఫామ్లో త్వరగా మనకు ఫీడ్ మోషన్ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది, గట్ హెల్త్ చాలా బాగుంటుంది. సో మీ పౌల్ట్రీ ఫామ్లో ఒకసారి అయితే ఇది వాడండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. ప్రివెన్షన్ వాడుకున్నా కానీ పర్వాలేదు, ఎందుకంటే ప్రివెన్షన్ అనేది బెటర్ దాన్ క్యూర్. సో మీరు ప్రివెన్షన్ వాడుకున్నా పర్లేదు, లేదా వ్యాధి వచ్చిన వాడుకున్నా పర్వాలేదు. Okay poultry farmers, thanks for watching video. Video నచ్చితే లైక్ చేయండి, దాంతోపాటు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో పౌల్ట్రీ farming ఎలా చేయాలి, ఈసీ పౌల్ట్రీ ఫామ్ కన్స్ట్రక్షన్ ఎలా చేసుకోవాలి, ఈసీ పౌల్ట్రీ ఫామ్లో మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, మెడికేషన్ ఎలా చేయాలి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ పై మన ఛానల్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి వీక్షించి చూడండి, మీకు మరింత మెరుగైన సమాచారం లభిస్తుంది. Okay poultry farmers, thanks for watching video.